August పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీల్లో సిద్దిపేట బీజేఆర్ భవనంలో PDSU రాష్ట్ర స్థాయి విద్యా వైజ్ఞానిక రాజకీయ శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నట్లు PDSU Telangana రాష్ట్ర అధ్యక్షుడు పి మహేష్, ప్రధాన కార్యదర్శి శ్రీకాంత్ తెలిపారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో జరిగిన సమావేశంలో PDSU నాయకులు శిక్షణ తరగతుల కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థులను చైతన్యవంతం చేసి రాజకీయంగా తీర్చిదిద్దేందుకు ఈ శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నామని అన్నారు. దీనికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల నుండి వివిధ విశ్వవిద్యాలయాల నుండి విద్యార్థి ప్రతినిధులు పాల్గొంటారని, వీరికి తరగతులు బోధించేందుకు ప్రొఫెసర్లు, మేధావులు సిద్దిపేటకు రానున్నారని చెప్పారు. మూడు రోజుల పాటు సిద్దిపేట బీజేఆర్ భవనంలో జరగనున్న తరగతుల్లో జాతీయ, అంతర్జాతీయ పరిస్థితులతో పాటు అనేక విషయాలపై లోతైన చర్చలు ఉంటాయన్నారు.
పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిదో తారీఖుల్లో PDSU రాష్ట్ర స్థాయి రాజకీయ శిక్షణ తరగతుల్ని సిద్దిపేట జిల్లా కేంద్రంలోని బీజేఆర్ భవన్లో నిర్వహిస్తా నిర్వహిస్తూ ఉన్నాం. ఈ రాజకీయ శిక్షణ తరగతులకి రాష్ట్ర వ్యాప్తంగా అదేవిధంగా యూనివర్సిటీల నుండి విద్యార్థులు హాజరవుతారు. ఈ రాష్ట్ర రాజకీయ శిక్షణ తరగతుల్ని జయప్రదం చేయాలని చెప్పేసి పీడిఎస్ విద్యార్థి సంఘంగా అందరినీ మేము కోరుతా ఉన్నాం. ముఖ్యంగా కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ఈరోజు నూ నూతన జాతీయ విద్యా విధానం పేరుతోని భారతదేశంలో ఉన్నటువంటి ఉన్నత విద్యారంగాన్ని మొత్తం కూడా కార్పొరేట్ శక్తులకి తాకట్టు పెడతా ఉన్నాడు. ఇంకోవైపు ప్రైవేటు కార్పొరేట్ విద్యా సంస్థల్ని విచ్చలవిడిగా ఆహ్వానిస్తూ ఉన్నారు. ఈరోజు భారతదేశంలో జాతీయత అదేవిధంగా దేశభక్తి పేరుతోని విదేశీ విదేశీ యూనివర్సిటీలని మన దేశంలో నెలకొల్పుతా ఉన్నారంటే ఈ బీజేపీ పార్టీకి ఎంత మాత్రం దేశభక్తి ఉందని చెప్పేసి మేము పీడిఎస్ విద్యాసంఘంగా మేము ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నాం.
విద్యార్థి సంఘం PDSU Telangana రాష్ట్ర స్థాయి విద్యా వైజ్ఞానిక రాజకీయ శిక్షణ తరగతులను ఆగస్టు పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీల్లో సిద్దిపేట పట్టణంలో ఉన్నటువంటి బీజేఆర్ భవనంలో నిర్వహించబోతా ఉన్నాం. దీనికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి PDSU ప్రతినిధులు, మేధావులు, ఇంటలెక్చువల్స్ అందరూ కూడా హాజరు కాబోతా ఉన్నారు. ప్రధానంగా ఈ క్లాసులను ఎందుకోసం నిర్వహిస్తున్నామంటే ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ వాళ్ళు ప్రశ్నించేటువంటి దాని నుంచి విద్యార్థులు కానీ యువత కానీ మెల్లగా సైడ్ ట్రాక్ పడుతున్నటువంటి స్థితి ఉంది. వాళ్ళ వాళ్ళ సమస్యల మీద వాళ్ళు కూడా ఇవాళ క్వశ్చన్ చేయలేనటువంటి స్థితిలో నుంచి వాళ్ళ వాళ్ళు బయటికి పోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ సినిమాల ప్రభావం కావచ్చు, లేకపోతే సోషల్ మీడియా ప్రభావం కావచ్చు, లేకపోతే విదేశీకి సంబంధించినటువంటి అనేక ప్రభావాలు ఇవాళ వాళ్ళ యువత మీద పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అన్నిటి నుంచి యువతను ఒక ప్రశ్నించేటువంటి దానిలోకి తీసుకురావడం కోసం, ఇవాళ వాళ్ళని చైతన్యవంతం చేయడం కోసం ఈ PDSU రాష్ట్ర విద్యా వైజ్ఞానిక శిక్షణ తరగతులు ఉపయోగపడతాయని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. మూడు రోజులు జరగబోయేటువంటి ఈ క్లాసుల్లో మన రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని అన్ని యూనివర్సిటీల నుంచి కూడా PDSU ప్రతినిధులు హాజరు కాబోతా ఉన్నారు.